Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ రోజును ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము. నీకు సహాయము చేయువాడను నేనే. ప్రియులారా, దేవుడు సెలవిస్తున్నాడు, నేను ఏర్పరచుకున్న నా సేవకుడవైన ఇశ్రాయేలు, భయపడకము, దిగులు పడకము, నీకు సహాయము చేయువాడను నేనే అని వాగ్దానము చేయుచున్నాడు. అవును, ఆయన ఏర్పరచుకుని పిలుచుకున్న వారు ఏమాత్రము భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన వారిని బలపరచును, సహాయము చేయును, తన దక్షిణ హస్తంతో వారిని నడిపిస్తాడు. యెషయా గ్రంథము 41:13 ప్రకారంగా, నీ దేవుడైన యెహోవానగు నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. అవును, ఆయన మన కుడి చేయి పట్టుకొని ఉంటున్నాడు కనుక ఆయన మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. కనుక పిల్లరా, మనము ఆయన యందు విశ్వాసం ఉంచాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును కాక. ఆమేన్.